నాన్న మీరు మళ్ళీ వచ్చారా? అసలు మీరు మళ్ళీ వస్తారో లేదో అని చాలా కంగారు పడిపోయాను అని ఎంతో బాధగా దీనంగా అంటూ ఉంటుంది. నేనెక్కడికి పోతానమ్మా, ఆయన తమరు ఎందుకు వచ్చారని, ఇక్కడ ఏ ఘనకార్యం చేయడానికి మళ్ళీ ఎందుకు వచ్చావు? నా కొడుకు శుభమని మళ్ళీ ఇంట్లో అడుగు పెడితే ఎందుకు ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నావు? ఎందుకా ఈ ఇంటి పరువును తీసి బయటేసినప్పుడు తెలీదా? నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది, ఇలా లెటర్ రాయకుండా పెట్టి వెళ్ళాల్సిందని అప్పుడు అనిపించలేదా? తగుదునమ్మా అనుకుంటూ ఇప్పుడు అసలు ఎందుకు వచ్చాడు, ఎవరి కోసం వచ్చాడు? అసలు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఎందుకు వదినా అలా ఎందుకు మాట్లాడుతున్నావు వదినా? వద్దు వదినా అలా మాట్లాడకు. అయినా మీరెవరు వద్దనుకుని వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఎందుకు వచ్చాడు? ఏ అవసరం ఉందని ఎందుకు వచ్చాడు ఇక్కడికి? అవసరం లేదు, ఇక్కడి నుండి తక్షణమే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో కృష్ణప్రసాద్ అని అపూర్వ గట్టిగా అనగానే, అన్నయ్య వదిన ఎలా మాట్లాడుతుందో వింటున్నావా అన్నయ్య? వద్దన్నయ్య, ఆయన్ని పంపించకండి, ఆయన తెలిసి తెలియక ఏదో అలా కోపంలో వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయనకైనా తెలుసుకొని ఇంటికి వచ్చినప్పుడు వదిన ఆయనని వెళ్ళమనటం కరెక్ట్ కాదు కదా అన్నయ్య అని మీరా అంటూ ఉంటే, మీ వదిన చెప్పిన దాంట్లో తప్పేముందమ్మా, మీ వదిన మాట్లాడింది కరెక్టే కదా, వద్దనుకుని వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోయిన వ్యక్తిలాగే ఉండిపోవాలి, మళ్ళీ ఎవరి కోసం ఈ ఇంట్లో అడుగు పెట్టాడు అని అనగానే ఒక్కసారిగా మీరా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అది కాదన్నయ్య, మళ్ళీ ఇంటికి వెళ్ళకుండా నేను చూసుకుంటానన్నయ్య, కానీ ఆయన్ని మాత్రం ఈ ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పకండి అన్నయ్య అని అంటూ ఉంటే, అయితే ఆ మాట నువ్వు కాదు మీరా చెప్పాల్సింది, కృష్ణప్రసాద్ని చెప్పమను అని అనగానే కృష్ణప్రసాద్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి కృష్ణప్రసాద్ అలా మౌనంగా ఉన్నావేంటి? చెప్పు, నువ్వు ఆ ఇంటికి వెళ్ళనని, అసలు ఆ వ్యక్తులతో ఆ ఇంట్లో ఉన్న మనుషులతో మాట్లాడనని, ఆ ఇంటి గడప దొక్కనని మాట ఇవ్వు. ఏంటండి అలా చూస్తున్నారు? చెప్పండి, మీరు చెప్పండి, ఇంకెప్పుడు కూడా ఆ ఇంటికి వెళ్ళనని, ఆ దరిదాపుల్లోకి రానని మీరు చెప్పండి అని మీరా అంటూ ఉంటుంది. సరే మీరా చెప్తాను అని అనగానే అప్పుడు వెంటనే అపూర్వ మాత్రం చెప్పడం కాదు, నాకు ప్రమాణం చేసి చెప్పాలి, అప్పుడు అప్పుడు నేను నమ్ముతాను అని విధంగా అనగానే మీరా షాక్ అయిపోతుంది. ఏంటి వదిన అలా అంటున్నావు? చెప్తానని అంటున్నారు కదా. మీరా నీకేం తెలీదు, నువ్వు సైలెంట్గా ఉండు, నీ జీవితం బాగుపడాలని ఈ వదిన ఏదైనా చేస్తుందని నీకు తెలుసు కదా.
అవును వదినా, నువ్వు నా జీవితం కోసం ఏదైనా చేస్తావని నాకు తెలుసు, కాబట్టి నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అని అంటూ వెంటనే దేవుడి దగ్గర ఉన్న హారతి ప్లేట్ని తీసుకుని వస్తుంది. ఇదిగో కృష్ణప్రసాద్, ఈ హారతి ప్లేట్పై ప్రమాణం చెయ్యి, నువ్వు ఆ ఇంటికి వెళ్ళనని, ఆ ఇంట్లో ఉన్న మనుషులతో మాట్లాడనని, నీకు ఈ ఇల్లే సర్వస్వమని, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే నీకు ముఖ్యమని, ముఖ్యంగా నీ భార్య పిల్లల కోసమే ఇక్కడ ఉంటున్నావని ప్రమాణం చెయ్యి కృష్ణప్రసాద్ అని విధంగా అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏం ఆలోచిస్తున్నావు? అంతలో శారద చెప్పిన మాటలు గుర్తు చేసుకుని కృష్ణప్రసాద్ మౌనంగా చూస్తూ ఉంటాడు. చాలా బాధగా దీనంగా ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలా అని నేను నా భార్యని బాధ పెట్టలేను. నా భార్య ఏం చెప్పిందో నేను అలా చెయ్యక తప్పదు. ఈ ఇంట్లో వాళ్ళ కోసం, ముఖ్యంగా అమాయకురాలైన మీరా కోసం, పిల్లల కోసం నన్ను ఈ ఇంట్లోనే ఉండమని చెప్పింది. హా, ఇక నా భార్య చెప్పినట్టుగా నేను అలాగే చేస్తాను అని విధంగా అంటూ వెంటనే చేయిని తీసి చూస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావు కృష్ణప్రసాద్? త్వరగా ప్రమాణం చేయి. ప్రమాణం చేస్తున్నాను, ఇంకెప్పుడు ఆ ఇంటికి వెళ్ళనని అనే విధంగా అనగానే ఇక మీరా, అపూర్వ, శరత్ చంద్ర అందరూ సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు నీ భర్తని ఇంట్లోకి తీసుకెళ్ళు అని అపూర్వ చెప్పగానే పదండి అని అంటూ మీరా వెంటనే తీసుకెళ్తూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర మాత్రం, అపూర్వ నువ్వు మంచి పని చేశావు, ఇంకెప్పుడు ఆ ఇంటికి వెళ్ళకుండా, ఆ ఇంటి మనుషుల గురించి ఆలోచించకుండా నువ్వు చక్కగా ఆలోచించావు అని అనగానే, నేనేది చేసినా ఈ కుటుంబం కోసం, ఈ కుటుంబం మంచి కోసమే చేస్తానని మీకు తెలుసు కదండి, మీరు అర్థం చేసుకున్నారు కదా, నాకంతే చాలు, మరేదీ లేదు. మీకోసం, ఈ కుటుంబం పరువు పోకుండా ఉండటం కోసం నేను ఏదైనా చేస్తాను, ఎంతకైనా చెయ్యడానికి సిద్ధంగా ఉంటానండి. ఎందుకంటే మీరు సంతోషంగా ఉంటారు కదా, అది చాలు అని ఈ విధంగా అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం కోపంగా గగన్ ఇంట్లోకి వస్తారు. ఏరా, ఇక ఈ విషయం ఇంతటితో మర్చిపో. అమ్మా, ఆ అపూర్వ ఆ అపూర్వ ఎంతమంది జీవితాలతో ఆట ఆడుకుంటుందో అర్థం కావట్లేదు. ఎరా నాన్న, పోనివ్వురా, ఖచ్చితంగా తనకు కూడా ఓ రోజు వస్తుంది. అప్పుడు ఆ రోజు కోసం మనం ఎదురు చూడాలి. ఈ రోజుల్లో ఎదురు చూడడం అంటూ ఏదీ లేదమ్మా.
అవునరా, కానీ తప్పు ఎప్పటికీ తప్పే కదరా. తను చేసిన అక్రమాలు ఏదో ఒకరోజు బయటపడతాయి, నాకు ఆ నమ్మకం ఉంది. సరే నువ్వు ఫ్రెష్ అయ్యి రా నాన్న అని విధంగా అంటూ వెంటనే గగన్ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి భూమి చాలా బాధపడిపోతూ వస్తూ ఉంటుంది. అంతలో గగన్ వెనుతిరిగి చూడగానే, ఏంటి తైతక్క అలా ఉన్నావేంటి? ఎలా ఉండను, నా వాళ్ళెవరో ఆ అంకుల్ని కలిస్తే తెలుస్తుందని అనుకున్నాను, కానీ ఆ అంకుల్ని కలిసినా అసలు నేను ఎవరికి పుట్టానో ఏంటో కూడా అర్థం కావట్లేదు. తైతక్క ఎప్పుడు నీకు అదే ధ్యాసనా? ఇక్కడ మేమందరం ఉన్నాం కదా, ముందు ఈ కుటుంబం గురించి ఆలోచించు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీ కుటుంబ రహస్యం తెలుసుకోవాలని అనుకుంటున్నావు కదా, తెలిసే రోజు అది ఎవరు ఆపినా కానీ అది దాగదు. ఆ రోజు కోసం నువ్వు ఓపిక పట్టు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పుడు భూమి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా తలతిక్క చెప్పినట్లుగా ఆ రహస్యం తెలియాలని అనుకుంటే ఆ రహస్యం నేరుగా తెలిసే రోజు తెలుస్తుంది కదా, నేనే వెతుక్కుంటూ ఎందుకు వెళ్ళాలి? నా గతం తాలూకు రహస్యం తెలిసే రోజు వస్తే అదే తెలుస్తుంది అని విధంగా అనుకుంటూ వెంటనే భూమి కూడా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఆస్తి పేపర్ల గురించి కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఏంటండి ఏం చూస్తున్నారు? మీరా, నా ఆస్తి అంతా కూడా ఇక నేను నీ పేరు మీద రాస్తాను, నాకంటూ ఏది వద్దు మీరా. ఎందుకండి ఎందుకలా మాట్లాడుతున్నారు? వద్దండి, అలా మాట్లాడకండి. అవును మీరా, మనిషిని మాత్రమే ఇలా ఉన్నాను కానీ మనసు మాత్రం ఇక్కడ లేదు మీరా. నీకు చెప్పినా అర్థం కాదు, అయినా నన్నెవ్వరూ అర్థం చేసుకునే వాళ్ళు ఈ ఇంట్లో లేరు. నేనున్నాను కదండి, ఎందుకండి అలా మాట్లాడుతున్నారు? మీరు అలా మాట్లాడితే నేను ఎంత బాధపడతానో మీకు కూడా తెలుసు కదండి. తెలుసు మీరా, కానీ తెలిసినా నేనేం చేయలేను, నువ్వేం చేయలేవు. ఇక ఆ అపూర్వకు ఎదురుగా వెళ్ళి నువ్వు మాట్లాడగలవా? వదిన ఏది చేసినా మన మంచి కోసమే చేస్తుంది కదా అండి అని మీరా అంటూ ఉంటుంది. ఇప్పుడే నేను నీ పేరు మీద ఈ ఆస్తినంతా రాయాలని అనుకుంటున్నాను. అయినా ఎందుకండి, మా అన్నయ్య ఇంట్లోనే కదా మనం ఉంటున్నాము, ఇదంతా మా అన్నయ్య ఆస్తే కదా. కానీ నీకంటూ ఆస్తి అంటూ ఏదీ లేదు కదా మీరా. మీ అన్నయ్య ఆస్తి కాదు, నా ఆస్తిని నీకు ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను అని అనగానే అంతలో అపూర్వ సడన్గా రూమ్లోకి వస్తుంది. ఏంటి ఏదో ఆస్తులని మాట్లాడుతున్నారు?
ఆస్తులంటే ఏ ఆస్తుల గురించి మాట్లాడుతున్నావు కృష్ణప్రసాద్ అని అనగానే ఇక మీరా కృష్ణప్రసాద్ షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. మరి కృష్ణప్రసాద్ ఏం చెప్తాడు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.